ఇవాళ చికెన్ చేస్తున్నాను. ఈ చికెన్ ఎంత ఉందో తెలియదు కానీ మా వాడు తెచ్చాడు. చికెన్లోకి తిరగబోస్తున్నాను, ఆయిల్ వేస్తున్నాను. నాకు రాదు, ఏదో చేస్తున్నాను.
లేకపోతే try చేస్తున్నాను.
వెజిటేరియన్ అయితే వెజ్ కూరలు చెప్పండి, ఏమైనా చేస్తా. ఇవి నాకు రాదు, మా వారు చెప్పారు ఇలా చేయాలి, అందుకనేసి చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను మీరు చూడండి, ఏమన్నా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక 2 ఉల్లిపాయలు వేయమన్నాడు మా వారు, చిన్న చిన్నగా కట్ చేసి వేస్తున్నా. ఇవైతే కొంచెం దూరంగా వేగాలి.
ఎందుకు నవ్వుతున్నావు?
కట్ చేసి అన్నీ ముగ్గురము, అమ్మ కొడుకు తల్లి కూతురు అందరం ముగ్గురం చేస్తున్నామండి చికెన్ ఈరోజు కదా.
ఏమవుతుందో అది.
చేస్తున్నానండి. ఒక 2 టమాటాలు మిక్సీ వేసుకోవాలి, ప్యూరీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న ప్యూరీ నుండి టమాటా ప్యూరీ వేయాలండి. ఇప్పుడు ఉడికేటప్పుడు పసుపు వేయాలండి కొంచెము. ఏమవుతుంది ఏమో, మనుషులు ఇంగిన కనపడితే ఘోరంగా ఉన్నాము. ఇప్పుడు మసాలా వేగింది కదండి ఈ టమాటా ప్యూరీ అంతా ఇలా. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఎందుకంటే మా వారు చేస్తుండి చూశాను, వాటర్ బయటికి రావాలండి దీంట్లో నుంచి మంచిగా. చికెన్లో నుంచి వాటర్ బయటకు వస్తే అప్పుడు బాగుంటుందని చెప్తాడు మా సారు. చెప్పుకున్నాక మూత పెట్టుకోవాలి, కాస్త సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక్క చుక్క నీళ్ళు పోయలేదు, చికెన్లో అన్నీ వచ్చేసినాయి. పర్లేదు, సక్సెస్ అవుతాం రా.
చూద్దాం.
ఇంకొంచెం రావాలి వాటర్, ఇంకా ఇంకా ఇంకిపోవాలి. ఇంకిపోతే మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తెస్తే చూడండి ఇంకా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. 2 స్పూన్లు చాలమ్మా, ఇంకోటి
నాకే తెలుసు మమ్మీ, నన్ను అడుగుతావు.
చిన్న స్పూన్లు ఇది, ఒక 2.5 వేసాను. కారం ఉన్నా మీరే తినాలి, ఏమున్నా మీరే తినాలి. సాల్ట్ వేస్తాను. 1.5 spoon salt. రోజుసేపు మూత పెట్టాలి, కారం అంతా ముక్కకు పట్టాలి, అందుకని రోజుసేపు మూత పెట్టాలి. చూడండి ఎర్రగా సగం ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకోవాలి దీంట్లోకి. ఏం మసాలా అంటే కొబ్బరి, ఉల్లిపాయలు, ఇంకా ఏంటి గసగసాలు అవి ఇవి కొత్తిమీర అన్నీ వేసానండి. ఒక నిమిషం వేసేసుకోవాలి. ఇది వేసేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం వాటర్, మీకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. మధ్యలోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మా ఎదవ లేడు, ఎటు వెళ్ళాడోను తీయడానికి. ఇదేమో ట్రైపాడ్ పెట్టుకునే లేదు. ఓకే, ఇట్లా వాటర్ వేసుకుని కొంచెం మూత పెట్టుకోవాలి. బాగానే బలం చూపిస్తాండవులే. పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. చికెన్ తొందరగానే ఉడుకుతుంది. అరమూత పెట్టుకోవాలి అండి. ఇప్పటికి ఇలా ఉడికింది, ఉడికిపోయింది. ఆయిల్ పైకి వస్తుంది చూడండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కట్ చేసుకుని పెట్టుకుని వేసేసుకోవాలి. బాగుంటుంది, బాగుంటుంది అంటారు. కొత్తిమీర పుదీనా వేస్తే నాకు తెలీదు. బాగుంటుందా?
బాగుంటుంది, మంచిగా ఉంది ఈరోజు.
బాగుందా? సక్సెస్ అయ్యామా?
సక్సెస్ అయ్యాం.
బాగుందంటండి మా అమ్మాయి చెప్తుంది. నేనైతే వెజిటేరియన్ కదా.